హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అండ్ మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి ఇదైతే హోలీ వ్లాగ్. సో చాలా లేట్ అయిపోయింది ఈ వ్లాగ్ పోస్ట్ చేయడానికి, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకనే ఈ వీడియో కూడా చాలా లేట్ అయిపోయింది పోస్ట్ చేయడానికి. సో యాక్చువల్గా మాకైతే హోలీ 30 రోజు జరిగింది. సో అందరికైతే మండే రోజు జరిగింది కదా హోలీ. సో మాకైతే అందరికీ జరిగిన ఒక 5 డేస్ తర్వాత మా ఊర్లో జరుగుతుంది హోలీ. సో అలా మాకు అందరికీ మండే జరిగితే మాకైతే సాటర్డే హోలీ జరిగింది. అండ్ ఇక్కడ ఏం జరుగుతుందంటే పొద్దున్నే లేచిన తర్వాత ఇలా పిచికారీ పట్టుకొని మా పిల్లలు ఇద్దరైతే చాలా ఆడారు. అండ్ బకెట్లో కొద్దిగా కలర్ వేసుకొని ఇలా వాటర్ నింపేసుకుంటూ చాలాసేపు కొట్టుకున్నారు. అండ్ చాలాసేపు అయితే ఎంజాయ్ చేశారు. అండ్ అనన్య అయితే చాలా ఎంజాయ్ చేసింది. అదైతే దానికి పిచ్చి, వాటర్ అంటే చాలా పిచ్చి. అలాంటిది ఇలా హోలీ టైంలో ఇలా వాటర్తో ఆడడం అంటే ఇంకా చాలా ఇష్టం. సో అందుకనే తనని వదిలేశాను, చాలాసేపు అయితే ఆడుకున్నారు. మేము కూడా అందరం చాలా ఎంజాయ్ చేసాము మా మరిది వాళ్ళ ఇంట్లో. సో మా ఇద్దరు మరిదిలు అండ్ మా ఆడబిడ్డలు అందరూ కలిసి నాకైతే 10 గుడ్స్ అయితే పలగొట్టారు హెడ్ పైన. చాలా అయితే చాలా సేపు అయితే ఆడాము మేము కూడా. లాస్ట్లో పిక్స్ అయితే యాడ్ చేస్తాను, మీరు ఒకసారి అయితే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. సో లాస్ట్లో పిక్స్ అయితే యాడ్ చేస్తాను. అండ్ లాస్ట్లో నన్ను చూసి మాత్రం అస్సలు భయపడకండి, చాలా ఘోరంగా ఉంటాను. సో ఒకసారి అయితే చూడండి, లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Thank you, same to you. Hey.
చూసారా మా మమ్మీ ఎంత భయంగా ఉందో? భయపడి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please like, share, thank you, bye bye.